Hi friends, welcome to Tulasi world. ఈరోజు నేను మిల్లెట్స్ తోటి పెసరట్లు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మిల్లెట్స్ తోటి నేను సోయా, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా ఏడు రకాల మిల్లెట్స్ తీసుకున్నాను. ఈ ఏడు రకాల మిల్లెట్స్ నేను పిండిని ఆడించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా కొద్దిగా తీసుకున్నాను. ఇలా ఇంత మెత్తగా ఆడించాలి. ఇలా పెసలు కూడా నేను నైట్ నానబెట్టుకున్నాను. నైట్ ఇలాగ స్ప్రౌట్స్లా రెడీ అయిపోయి దీంట్లో నేను దోశలు అనేవి మనకి పెనంకి అంటుకోకుండా ఉండ ఉండకుండా ఇలాగ నేను బ్రౌన్ రైస్ వేసుకుంటున్నాను. మీరు బ్రౌన్ రైస్ మీద నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని మనం దోశ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లో ఇలా మిల్లెట్స్ పిండి కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
Is okay.
ఇప్పుడు క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు ముక్కలు కూడా తరు తురుముకొని పక్కన పెట్టుకోవాలి.
వీడియో అయిపోగానే
ఇలాగా వన్ టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకుని దూర దూరగా ఇలా పెసరట్లు వేసుకొని పైన మనం ఇలా కట్ చేసి పెట్టుకునే ఈ ముక్కలు వేసుకొని ఈ క్రిస్పీ క్రిస్పీ దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. బ్రేక్ఫాస్ట్లో కల్లా the best breakfast అవుతుంది. ఇది అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ పెసరట్లు అనేవి చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి. మనకి ఆయిల్ లేకుండా కూడా తీసుకోవచ్చు డైట్ చేసిన వాళ్ళు.
ఫోన్ పడే పడేస్తాను.
ఇవి హెల్త్కి చాలా మంచిది ఇందులో మిల్లెట్స్ ఉండడం వల్ల. ఇది ఈవినింగ్కి స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా the best breakfast. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ బ్రేక్ఫాస్ట్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.